అందరికీ మరనాత. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదహారు అధ్యాయము ఇరవై వచనము. మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మరి నిజమే, ఈ రోజున దుఃఖించే ప్రతి వారికి కూడా దేవుడు సెలవిచ్చేది మీ దుఃఖము త్వరలో సంతోషమగునని ఆయనే మనకి సెలవిస్తున్నాడు. You will grieve, but your grief will turn into joy. మరి మీరు దుఃఖపడతారు, అనేకమైన దుఃఖపడే సమస్యలు మన జీవితంలో ఉంటాయి, కానీ ఆ దుఃఖము త్వరలో సంతోషముగా మారుతుందని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకి సెలవిస్తున్నారు, మనల్ని బలపరుస్తున్నారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగో వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మరి blessed are those who mourn, they will be comforted. మరి ఎవరైతే దుఃఖపడుతున్నారో వారు ఓదార్చబడతారు మరి దేవుని చేత. ఈ రోజున దుఃఖించే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సెలవిచ్చేది ఇదే, మీరు త్వరలో ఓదార్చబడతారు, త్వరలో మీ యొక్క దుఃఖము సంతోషంగా మారిపోతుంది. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజున మరి మీరు మా యొక్క దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాను ఒక అభయం ఇస్తున్నారు కనుక మిమ్మల్ని నమ్మి మీ పాదాల చెంత మేమందరం కూడా వచ్చి ఉండగా తండ్రి, ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, బాధలో ఉన్నారో, వేదనలో ఉన్నారో వారందరినీ మీరు ఓదార్చండి, సంతోషకరమైన స్థితిని దయచేయమని, కన్నీటిని తుడిచి వారి యొక్క కన్నీటిని నాట్యముగా మార్చమని, కన్నీటితో విత్తువారు సంతోషగానంతో పంట కోసారని వాగ్దానం అందరి జీవితంలో నెరవేర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. మరణాత. God bless you.